తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు తెలంగాణ విజన్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగానే ఒకసారి మనం చూద్దాం. సో విలేకరులు కావాలను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల మండలాల వారీగా విలేకరులు కావాలను. సో ఇంట్రెస్టెడ్ ఉన్నవారు తెలంగాణ విజన్లో ఇంట్రెస్టెడ్ ఉన్నవారు, నైపుణ్యం కలిగినటువంటి ఏ సిచ్యువేషన్ అయినా సరే రిపోర్టింగ్ చేయగ చేయగలిగినటువంటి నైపుణ్యం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా seven zero one three one nine three double four ఎయిట్కి సంప్రదించగలరు. సో మెయిన్ పేజ్ అడిషన్లోకి వెళ్తే ఎట్టకేలకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు ఊరట, మద్యం కేసులో సుప్రీం బెయిల్ మంజూరు, సీఎం గా విధులు నిర్వహణపై షరతులతో విధింపు. సో ఎట్టకేలకు మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి కీలకంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో సో ఎట్టకేలకు బెయిల్ మంజూరు అవడం జరిగింది. ఇక మన బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ కవితక్క కూడా ఇరవై మరి నాయన దగ్గర వచ్చి ఆడ జర జైల్లో ఉన్నందుకు జర మైండ్ రిలీఫ్ గానికి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రకృతిలో ఉన్నటువంటి గ్రీనరీలో పంట పొలాల చుట్టూ తిరుగుకుంటూ అక్కడ స్వ స్వచ్ఛమైనటువంటి గాలిని అనుభవిస్తూ కొంచెం రిలాక్సేషన్ లో ఉంది. సో ఈనాడు కేసీఆర్ ఒక డైలమాలు ఉన్నాడు, కవిత ఒక డైలమాలు ఉంది, ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు వాళ్ళందరూ వీళ్ళంతా అధికారాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రంలో డైలమాలు ఉన్నారు. ఏదో ఒక సినిమా చూపించాలని చెప్పేసి ముంగట్టుకొస్తారు కానీ ఇక ఆడిందే ఆట పాడిందే పాట ఆట నడవదు కేసీఆర్ కాక. జర మీ పొరగాలకు కూడా చెప్పుకోరి. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లు, నగరంలో ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరణపై దృష్టి. హైదరాబాద్ సిటీలో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న క్రమంలో క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకుంటున్న ఫలితం అవ్వడం లేదు. ఉదయం సాయంత్రం సమయాల్లో కాలనీలోనూ ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాహనాల సంఖ్య కూడా భారీగా పెరుగుతున్నది. ఈ క్రమంలోనే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గించేందుకు, వాహనాలు సాఫీగా సాగేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తున్నది. హైదరాబాద్ సిటీలో ఫుట్పాత్ల అభివృద్ధి, క్లీనింగ్, పరిశుభ్రత, ట్రాఫిక్ అంశాలపై ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొన్ని సూచనలు చేశారు. ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ చేయడంలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా ఉపయోగించుకునే అంశాన్ని పరిశీలించాలన్నది ఉన్నతాధికారులకు సూచించారు. ఖచ్చితంగా మరి ఈనాడు ట్రాన్స్జెండర్లకు కూడా మనం మనకు గౌరవాన్ని ఇస్తూ ఉన్నటువంటి సమాజంలో వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు ఇస్తే బాగుంటుంది. సో ఈనాడు ట్రాన్స్జెండర్లకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. సో వారి వారికి ఉన్నటువంటి లోపాన్ని అధిగమిస్తూ వాళ్ళు కూడా పని చేసుకుంటూ ఉన్నటువంటి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా ట్రాన్స్జెండర్లు కూడా ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. అందరికీ ట్రాన్స్జెండర్లు కూడా కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఈ యొక్క ఫలితాన్ని, ఉన్నటువంటి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని మంచి ఫలితాలుగా ముందుకు ఎదిగే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ట్రాన్స్జెండర్లను కూడా నేను కోరుతా ఉన్నాను. మన అభివృద్ధికి ఆటంకం కలిగించే ఏడు సాంఘిక పాపాలు: విలువలు లేని రాజకీయాలు, కష్టం లేని సంపాదన, సంతోషం లేని వివేకం, జ్ఞానం లేని వ్యక్తిత్వం, నీతి లేని వ్యాపారం, మానవత్వం లేని విజ్ఞానం, త్యాగం లేని ఆరాధన. సో ఖచ్చితంగా ఉన్నటువంటి మనిషికి అనేది ఎథిక్స్ ఫాలో కావాలో లైఫ్ లో లైఫ్ లో మంచి డబ్బులు సంపాదించుకుంటుండొచ్చు, కానీ ఉన్నటువంటి పది మందిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలంటే ఈ విధమైనటువంటి ఎథిక్స్ మనము ఫాలో కావాలి.
ఖచ్చితంగా పది మందిలో మంచి ఆ పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలంటే, ఉన్నటువంటి సొసైటీలో గౌరవాన్ని సంపాదించుకోవాలంటే డబ్బులతో గౌరవాన్ని కొనుక్కోలేము. సో ఉన్నటువంటి మనకి మనము ఇతరులకు ఇచ్చేటటువంటి వాల్యూస్, ఇతరుల ద్వారా మనం పొందేటటువంటి వాల్యూస్ ద్వారానే ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రంలో అయితే మహామహులు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు, ప్రసిద్ధిగాంచినటువంటి నాయకులు, ఉన్నటువంటి సొసైటీలో మంచిని మంచికి మారుపేరుగా ఉన్నటువంటి సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తూ సోషల్ హెల్పింగ్ నేచర్ను మోటివేట్ చేస్తూ ఈనాడు ఎంతో మంది నాయకులు ముందుకొచ్చి ప్రజాసేవలు, ప్రజా కార్యక్రమాల ముందుకుండి ఈనాడు మంచి ఎథిక్స్తో ఉన్న వారికి ఉన్నటువంటి సమాజంలో మంచి విలువలతో కూడినటువంటి పేరు ప్రతిష్టలు ఉంటాయి. నాటో దేశాలకు పుతిన్ లాంగ్ రేంజ్ వార్నింగ్. రష్యాతో జరుగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ కు నాటో దళాలు మద్దతు ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే నాటో దేశాలు పంపిన లాంగ్ రేంజ్ మిసైల్స్ తో రష్యా భూభాగంపై జరుగుతున్న దాడులు పెరిగాయి. సో ఈ వార్ ఆపేందుకు నరేంద్ర మోడీ గారు కూడా వారికి గైడ్ లైన్స్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ వార్ వల్ల జరిగేటటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం భారీగా ఉంటుంది కాబట్టి దయచేసి ఈ వార్ని విరమించుకోవాలని చెప్పేసి ఆ మన ప్రధాని కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా అది కొనసాగుతూనే ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఫుల్ స్టాప్ పెట్టే దిశగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. స్కూళ్లకు వరుస సెలవులు. తెలంగాణ విద్యార్థులకు విద్యాశాఖ గుడ్ న్యూస్ చెప్పింది. శనివారం నుంచి స్కూళ్లకు వరుసగా సెలవులను ప్రకటించింది. కొన్ని రాష్ట్రాల్లో నాలుగు రోజులు సెలవు ఉంటే మరికొన్ని రాష్ట్రాల్లో ఐదు రోజులు ఉన్నాయి. ఇక మనం తెలుగు రాష్ట్రాల్లో మాత్రం విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు వస్తున్నాయి. సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీ రెండో శనివారం కావడం వల్ల స్కూళ్లకు సెలవులు, ఇక పదిహేనవ తేదీ ఆదివారం కావడం వల్ల వరుసగా రెండు రోజులు సెలవులు. అలాగే పదహారున మిలాద్ ఉన్ నబీ కాబట్టి ఆ రోజు సెలవు ఉంటుందని, పదిహేడున వినాయక నిమజ్జనోత్సవం కారణంగా ఆ రోజు కూడా సెలవు ఉండటం వల్ల వరుసగా నాలుగు రోజులు సెలవులు వస్తాయని విద్యా విద్యార్థులు భావించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక సెలవును రద్దు చేసింది. ఈ నెల పద్నాలుగు పదిహేవ తేదీల్లో సెలవులు అలాగే ఉన్నాయి. కానీ పదహారవ తేదీన మిలాద్ ఉన్ నబీ పండుగ తేదీ మారింది. ఈ పండుగను పదహారవ తేదీ కాకుండా పదిహేడున జరుపుకున్నారు. దాంతో ప్రభుత్వం కూడా పదహారవ తేదీన సెలవును రద్దు చేసి పదిహేడవ తేదీన ఇస్తున్నట్లు ప్రకటించింది. సో ఈనాడు బస్సులు కూడా ఇక పుణ్యానికి ఉన్నాయి కదా, ఇక ఆడోళ్ళంతా అమ్మగా అమ్మగారింటికి బ్యాగులు చదువుకొని బయలుదేరుతారు. సో బస్సులు కూడా ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక స్త్రీలకు బస్సులు ఫ్రీ బస్ని అలాట్ చేసింది కాబట్టి ఈనాడు హాలిడేస్ వస్తే కథం బ్యాగులు పట్టుకోవాలి, సంచి దారుకొని అమ్మగారింటికి పోతూనే ఉండాలి. మంచిగా ఉంది. ఇక నాలుగు రోజులు హాలిడేస్ వచ్చినా ఇక లేడీస్ అయితే మస్తు యూజ్ చేసుకుంటారు దీన్ని. ప్రజాపాలనలో ప్రతిపక్షాలపై దాడులు దారుణం. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు, ఎమర్జెన్సీ రోజులు అమలవుతున్నాయని అన్న కేటీఆర్. కేటీఆర్ గారు ఒకసారి మనం ఆలోచించుకోవాలి, ఎమర్జెన్సీ రోజులు అంటే అది ఏ విధంగా స్టార్టింగ్ అయింది? ఉన్నటువంటి సోషల్ మీడియాలో వైరల్ కానీ ఉన్నటువంటి సమస్యలను మర్చిపోయి మెయిన్ పేజ్ ఎడిషన్ల అన్ని వార్తాపత్రికలు ఈనాడు రాజకీయ నాయకుల మీద ఫోకస్ కాదు, ఉన్నటువంటి ప్రజల గురించి మెయిన్ పేజ్ ఎడిషన్ ని అలర్ట్ చేయాలి. అసలు ఉన్నటువంటి ప్రజలతోనే రాజకీయం కదా, కానీ రాజకీయంతోనే ప్రజలు రాలే, ప్రజల వల్ల ప్రజలు ఓటేస్తే నాయకులు వచ్చినారు ఈనాడు సొసైటీలోకి. ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ప్రజల గురించి ఆలోచించాలా కానీ తాకలాట పెట్టుకొని తమాషా చూసి ఆ పంచాది ఈ పంచాది ప్రజలు నాయకులను నమ్మేటటువంటి ప్రసక్తి కోల్పోయింది అసలు. ఈనాడు ప్రజలకు సమస్య వస్తే నాయకులకు చెప్పుకోవాలి, కానీ నాయకులే కొట్లాటలు పంచాయతీలు పెట్టుకొని ఉంటే ప్రజలు ఎవరికి చెప్పుకుంటారు? ఒకసారి జర సోయికి రావాలి కేటీఆర్ అన్న, జర మీ నాయకులకు కూడా పంచాయతీలు పెట్టుకోకుండా ఈడికే ఇజ్జతంతమైంది, ఎంపీలలో గుండు సున్నా వచ్చింది, రాష్ట్రంలో అధికారం కోల్పోయింది, ఎమ్మెల్యేలు జంప్ అవుతున్నారు. ఎథిక్స్ ఫాలో కాకుండా ఉంటే ప్రజలు స్వీకరించేటటువంటి ప్రసక్తి ఉండదు. జర నేర్చుకోరి. తెలుగు ప్రజలకు ప్రధాని చవితి కానుక పదహారున రెండు రెండు కొత్త వందే భారత్ రైళ్లకు జెండా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. ఖచ్చితంగా మరి ప్రజలు దీన్ని యూజ్ చేసుకోవాలి. నాడు ఆ రోడ్ వేసే కాకుండా రైల్వేస్ కి ప్రజలు చాలా మక్కువ చూపుతారు. సో ఉన్నటువంటి సేఫ్ అండ్ సేఫెస్ట్ జర్నీ కాబట్టి ఉన్నటువంటి ఆ ప్రజలు దీన్ని యూజ్ చేసుకోవాలి. చాలా మటుకు ఈనాడు ఉద్యోగ అవకాశాలకు అయితేనేమి, ఆ ట్రాన్స్పోర్ట్లు చేసే విధంగా అయితేనేమి ఈనాడు రైల్వేస్ చాలా ఉపయోగపడుతుంది. సో ప్రజలు దీన్ని వినియోగించుకోవాలి. నిబంధనలు లేకుండా తక్షణ సహాయం, వరదల వల్ల తీవ్ర నష్టం సంభవించినట్లు వెల్లడి. తెలంగాణ వరద నష్టంపై కేంద్ర బృందంతో చర్చలు. ఇటీవల వరద నష్టంపై శాశ్వత పరిష్కారానికి వినతి, సచివాలయంలో కేంద్ర బృందంతో సీఎం రేవంత్ చర్చలు. ఖచ్చితంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలని నాడు కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికంగా మరి ఉన్నటువంటి డబ్బులని ఆ ట్యాక్స్ల రూపంలో అయితేనేమి ఎట్లయితేనేమి మరి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ నుంచి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో డబ్బులు వెళ్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా అదే విధంగా రెస్పాండ్ కావాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రైతాంగాన్ని, నిరుపేద రైతులు పంట నష్టం జరిగి ప్రాణ నష్టం జరిగి ఇల్లులు కొట్టుకుపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సహకరించి తొందరనే ఆ యొక్క ఆ నష్టం జరిగిందో నష్ట పరిహారాన్ని చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. శాంతి భద్రతలపై రాజీ పడే ప్రసక్తే లేదు. ప్రభుత్వాన్ని ఆ అస్థిరపరిచే కుట్రలో బీఆర్ఎస్. శాంతి భద్రతలపై కఠినంగా ఉండాల్సిందే. డీజీపీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఖచ్చితంగా శాంతి భద్రతలకి ఈనాడు రాజకీయ నాయకులే శాంతి భద్రతలకి విఘాతాన్ని కలిగించే విధంగా ఉంది. ఈనాడు పోలీస్ వ్యవస్థ అంతా కూడా రాజకీయ నాయకులు ఏడ కొట్టుకుంటారు, ఏడ తిట్టుకుంటారు, ఏడ ఏం లొల్లిలు అయితే అన్నట్టు వాళ్ళ చుట్టే ఉంటారు. వాళ్ళకే ఉన్నటువంటి ప్రజలు జీతాలు ట్యాక్స్ల రూపంలోకి జీతాలు ఇచ్చి పోలీసులకు జీతాల పైసలు ఇస్తుంటే పోలీసులు ఏమో నాయకుల చుట్టూ కాపలాగానికి మోపారు. నాయకులు అట్లా చేస్తుర్రు పోలీస్ వ్యవస్థని. జర వాల్యూలు కాపాడారు రాజకీయ నాయకులు. మీ వల్ల తెలంగాణ రాష్ట్రం వాల్యూ చెప్పుకోనికి ఇతర రాష్ట్రాలు చూసి నవ్వుకునేటటువంటి టైం ఇస్తున్నారు మీరు, ఛాన్స్ వాళ్ళకి వేరే రాష్ట్రాలకి. కమలా హ్యారిస్ తో మరో డిబేట్ కు సిద్ధంగా లేను ట్రంప్. సో ఇది కమలా హ్యారిస్ తో డిబేట్ కు సిద్ధంగా ఉన్నామని చెప్పి సోషల్ మీడియాలలో అక్కడ వస్తుంటే సో నేను రెడీగా లేను డిబేట్ కన్నట్టు మరి ఇక్కడ ట్రంప్ చెప్పడం జరిగింది. పోర్ట్ బ్లేయర్ ఇక శ్రీ విజయపురం పేరు మారుస్తూ కేంద్రం నిర్ణయం. ఎక్స్ వేదికగా వెల్లడించిన హోంమంత్రి అమిత్ షా. సో పోర్ట్ బ్లేయర్ పేరు మారుస్తూ విజయపురం పోర్టుగా అక్కడ పేరు మార్చడం జరుగుతుంది. జిఎస్టీ గురించి ఆ అడిగితే బెదిరింపుల తమిళనాడు రెస్టారెంట్ యజమాని క్షమాపణలు. నిర్మలా సీతారామన్ తీరుపై మండిపడ్డ ఖర్గే. ఆహార పదార్థాలపై జిఎస్టీ విషయంలో తమిళనాడుకు చెందిన శ్రీ అన్న అన్నపూర్ణ రెస్టారెంట్ యజమాని శ్రీనివాస్ ఇటీవల ఆందోళన వ్యక్తం చేశారు. పెరుగుతున్న జీఎస్టీల గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రశ్నించారు. రెస్టారెంట్లు ఎదుర్కొంటున్న సవాళ్ళను ఖచ్చితంగా ఈనాడు రెస్టారెంట్ల వాళ్ళు కూడా గిరాకులు లేక ఉన్నటువంటి ప్రజలు హోమ్లీ ఫుడ్ కి దాదాపుగా అలవాటు పడుతున్నారు. సో ఉన్నటువంటి ఏదైతే ఇల్లీగల్ కంపెనీస్ నుంచి వెలువడేటటువంటి తినుబండారాలు, అల్లం పేస్ట్లు అయితేనేమి, ఏ మెటీరియల్ ఆయిల్స్ అయితేనేమి, ఉన్నటువంటి బర్ల బోన్స్ తోని మెల్టింగ్ చేసి దాంట్లో నుంచి తీస్తున్నటువంటి ఫ్యాట్ కంటెంట్ లో నుంచి తీస్తున్నటువంటి ఆయిల్ ద్వారా ఈనాడు సోషల్ మీడియాలో రావడంతో చాలా మంది కొంతవరకు అవేర్నెస్ అయినారు. సో ఈనాడు రెస్టారెంట్ల పైన కూడా ఈనాడు సోషల్ మీడియాలో వార్తా విశేషాలు రావడం, ప్రజలను మోటివేట్ చేయడం, సో బయట తింటే ఫుడ్ ఉన్నటువంటి కల్తీ ఫుడ్ల విషయంలో ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి, క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి అని చెప్పేసి చెప్పడంతో ఈనాడు హోమ్లీ ఫుడ్ కి ప్రజలు అలవాటు పడ్డారు. సో ఉన్నటువంటి రెస్టారెంట్ల మీద ఏదైతే ట్యాక్సులు ఉంటాయో అది అధిక అధికంగా ఉంది. సో ఈనాడు ఆ రెస్టారెంట్ అతను విమర్శించడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరికన్నా బాధ అనిపిస్తుంది. సో మరలా తను ఆ క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఉన్నటువంటి ఆ కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, హోటల్ హోటళ్ల వ్యవస్థ చాలా దీనంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి జిఎస్ జిఎస్టీలు అవి తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈ రోజు ఆ తెలంగాణ విజన్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.